Hi friends, welcome to Telugu web plus. Baahubali 2లో ప్రభాస్ కంటే ఎక్కువ రెమ్యూనరేషన్ ఎవరికో తెలుసా? బాహుబలి సినిమా ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్ల సునామీ సృష్టిస్తుంది. భారతీయ సినిమా కలెక్షన్ల రికార్డులను తిరగరాస్తూ ఈ చిత్రం తొలిసారి 1000 కోట్ల రూపాయల క్లబ్లోకి చేరింది. ఇండియన్ సినిమాకు సంబంధించిన దాదాపు 30 రికార్డులను బ్రేక్ చేసింది. చారిత్రాత్మక విజయాన్ని అందుకున్న ఈ చిత్రానికి పనిచేసిన వారు భారీగా రెమ్యూనరేషన్ అందుకున్నారు. ప్రస్తుతం ఫిల్మ్ ఇండస్ట్రీలో బాహుబలి తారలు, సాంకేతిక వర్గాల రెమ్యూనరేషన్ చర్చనీయాంశమైంది. బాహుబలిలో నటించిన తారల రెమ్యూనరేషన్ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. బాహుబలి సినిమాలో నటించినందుకు గాను రానా దగ్గుబాటి 15 కోట్ల రూపాయలు, తమన్నా భాటియా, అనుష్క చెరో 5 కోట్ల రూపాయలు, రమ్యకృష్ణ 2.5 కోట్ల రూపాయల పారితోషికాన్ని అందుకున్నారు. ప్రభాస్కు 25 కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ లభించింది. కానీ బాహుబలి మూలపురుషుడు, విలక్షణమైన విజన్తో హిస్టారికల్ మూవీని అందించిన rajamouli remuneration మాత్రం తెలిస్తే కళ్ళు చెదిరిపోవాల్సిందే. ఈ సినిమా కోసం లాభాల్లో వాటాతో పాటు 28 కోట్ల రూపాయల పారితోషికాన్ని రాజమౌళి అందుకున్నట్టు సమాచారం. రెమ్యూనరేషన్ విషయం పక్కన పెడితే ప్రపంచవ్యాప్తంగా ఏ సినిమా ప్రముఖుడికి రాని క్రెడిట్ ఒక్క బాహుబలితోనే రాజమౌళి సంపాదించుకోవడం గమనార్హం. 5 ఏళ్ల బాహుబలి నిర్మాణం తర్వాత ప్రస్తుతం రాజమౌళి కుటుంబంతో పాటు విహారయాత్రకు వెళ్లినట్టు సమాచారం. బాహుబలి చిత్రం సృష్టిస్తున్న హంగామాను చూసి ప్రస్తుతం రాజమౌళి ఫ్యామిలీ ఎంజాయ్ చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా బాహుబలి చిత్రం 1200 కోట్ల రూపాయలు వసూలు చేసింది. 1500 కోట్ల రూపాయల మైలురాయిని అధిగమించేందుకు సిద్ధమవుతుంది. బాహుబలిగా దేశవ్యాప్త ఆదరణను చూరగొన్న ప్రభాస్ అమెరికాలో వెకేషన్ టైంను ఎంజాయ్ చేస్తున్నారు. విహారయాత్ర తర్వాత అమెరికాలో ప్రారంభమయ్యే సాహో చిత్ర షూటింగ్లో పాల్గొంటారు. ఈ చిత్రానికి సంబంధించిన టీజర్ ఇటీవల విడుదలై మంచి రెస్పాన్స్ను కూడగట్టుకుంటుంది. సాహో చిత్రానికి సుజిత్ రెడ్డి దర్శకత్వం వహిస్తున్న సంగతి తెలిసిందే. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.